హౌస్ రెంట్ అలవెన్స్ కోసం అడ్డదారులు, పాన్ కార్డుతో ఉద్యోగుల మోసాలు, యజమాని ఏం చేయాలి అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం, ఒకసారి వీడియోని లైక్ చేయండి. హౌస్ రెంట్ అలవెన్స్ కొత్త ఆర్థిక సంవత్సరం వచ్చేసింది. దీంతో పన్ను తగ్గించుకునేందుకు ట్యాక్స్ పేయర్లు చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇదే సమయంలో కొన్ని అడ్డదారులు తొక్కుతూ అనవసరంగా ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది హౌస్ రెంట్ అలవెన్స్. అద్దె భత్యం పేరుతో సరికొత్త మోసానికి తెరతీశారు. ఆదాయ పన్ను శాఖ దీనిని గుర్తించి అలాంటి వారికి నోటీసులు పంపుతుంది, చర్యలు తీసుకుంటుంది. అద్దె ఇంట్లో నివసించినప్పటికీ పన్ను నుంచి తప్పించుకునేందుకు లేదా రిఫండ్ పొందేందుకు ఇతరుల పాన్ కార్డుల్ని అనధికారికంగా ఉపయోగిస్తున్నట్లు గుర్తించింది. ఇలాంటి వేల కేసుల్ని IT శాఖ గుర్తించింది. హౌస్ రెంట్ అలవెన్స్ వేతనంలో భాగంగానే ఉన్నప్పటికీ అద్దె ఇంట్లో ఉంటున్న వారు రెంటల్ అగ్రిమెంట్ చూపించి పన్ను మినహాయింపు పొందొచ్చు. ఇదే క్రమంలో కొందరు అద్దెకు లేకున్నా అద్దె చెల్లిస్తున్నట్లు ఫేక్ క్లెయిమ్స్ చేస్తూ రిఫండ్ పొందుతున్నారు. ఇక్కడే ఫేక్ పాన్ కార్డుల్ని పెడుతున్నారు. సదరు యజమానికి అసలు తన పాన్ కార్డ్ పేరిట అద్దె ఆదాయం వస్తుందన్న విషయం కూడా తెలుసుండదట. వార్షిక అద్దె ఒక ఆర్థిక సంవత్సరంలో 1,00,000 దాటినట్లయితే అప్పుడు tax payer house rent allowance refund కోసం ఇంటి యజమాని పాన్ కార్డును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చాలా వరకు యజమాని తన పాన్ కార్డ్ ఇచ్చేందుకు ఇష్టపడడు. ఇలాంటి పక్షంలోనే ఇతరుల పాన్ కార్డుల్ని ఉపయోగించి HRA claim చేస్తున్నట్లుగా IT శాఖ గుర్తించింది. అయితే ఉన్నతాధికారుల ప్రకారం ఇలాంటి సందర్భాల్లో ఉద్యోగితో పాటు ఆ పాన్ కార్డ్ హోల్డర్ ఇద్దరు చిక్కుల్లో పడతారు. తన పాన్ కార్డును ఎవరైనా ఉద్యోగి దుర్వినియోగం చేసినట్లయితే ఇంటి యజమాని వ్యక్తిగతంగా చిక్కుల్లో పడతాడా? అతనికి దీంట్లో ఏమైనా సంబంధం ఉందా అంటే అవుననే తెలుస్తుంది. తన పాన్ కార్డ్ దుర్వినియోగం అయినట్లు తన అనుమతి లేకుండా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దీన్ని వినియోగించినట్లు నిరూపించగలిగితే బయటపడొచ్చని తెలిసింది. సదరు ఉద్యోగి నుంచి తనకు ఎలాంటి అద్దె అందలేదని నిరూపించగలగాలి.